హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. నేనైతే ఈరోజు మీ ముందుకి మెంతికూర పచ్చడితో అయితే వచ్చేసానండి. కమ్మ కమ్మగా ఉంటుందండి మెంతికూర పచ్చడి, చాలా చాలా హెల్త్కి అయితే మంచిది. పిల్లలకైతే నేను అప్పుడప్పుడు ఇలా అయితే చేసి పెడతానండి. దోశ, ఇడ్లీ, రైస్లోకి అయితే మంచి టేస్ట్ అనే చెప్పాలి, కమ్మ కమ్మగా ఉంటుంది. నేనైతే 2 కట్టలు అయితే నేను ఒలిచిపెట్టుకున్నానండి. శుభ్రంగా అవైతే ఉప్పు నీళ్ళల్లో అయితే కడిగేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా తగినన్ని ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలండి. నేను వేసుకున్న ఎండుమిరపకాయలు అయితే కారం చాలా తక్కువ ఉంది, అందుకని కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి నేను. ఇంకా నువ్వులు, పల్లీలు, మినపప్పు అయితే కంపల్సరీ అండి పచ్చడి, అదే మంచి టేస్ట్ అయితే వచ్చిద్ది. ఇక అయితే 3 టమోటాలు నేనైతే కొంచెం అయితే చింతపండు అయితే తీసుకున్నానండి. టమోటాలు వేసాను కాబట్టి ఎక్కువ చింతపండు అయితే పట్టదు, మనకి సరిపడా వేసుకోవడం మంచిది. పులుపున్న పెద్ద టేస్ట్ అయితే రాదండి, మీడియంగా అయితే వేసుకోండి చింతపండుని. ఇంకా టమోటా అయితే కాసేపు మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న మెంతికూరనైతే ఇక టమోటా పైన పెట్టేసుకుంటే మగ్గిపోతుందండి. ఎక్కువ టైం అయితే పట్టదు, జస్ట్ 5 మినిట్స్ కూడా పట్టదండి. ఒక 3 నిమిషాలు అయితే సరిపోతుంది. మూత పెడితే బాగా మెత్తగా అయితే మగ్గిపోతుందండి. మగ్గిపోయిన దాని మీద ఇక చింతపండు కూడా పెట్టేసుకొని ఒక్క నిమిషం అయితే మగ్గితే చాలండి. కొంచెం సేపు అయితే చింతపండు వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టుకోవాలి. అప్పుడే మంచిగా అయితే మెత్తగా మగ్గిపోయిద్ది చింతపండు. చింతపండు వేసిన తర్వాత అయితే ఒక్క నిమిషం అయితే సరిపోయిద్దండి. ఇంకా పొయ్యి ఆపేసుకోవడమే. ఈ లోపు అయితే నేనైతే ఇంకా రోటీని అయితే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. ఇంకా ఒకదానమ్మటి ఒకటి అయితే వేసేసుకొని మెత్తగా అయితే దంచేసుకోవడమే. ఇంకా చూసుకోవాలండి, అందులోనే ఉప్పు మటుకు కంపల్సరీగా ఫస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, వీలైనంత మెత్తగా అయితే దంచుకుంటే మంచి టేస్ట్ అనే చెప్పాలండి. అసలు నువ్వులు వేసాం కదా, అసలు ఎంత టేస్ట్ అండి. అసలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, మంచి ఐరన్ కూడా. పిల్లలకి కూడా ఇలా పచ్చళ్ళలో నేను అన్ని పచ్చళ్ళలో వాడుతూ ఉంటానండి. మనము ఏ పచ్చళ్ళు చేసుకున్నా రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరండి. నేనైతే సాధ్యమైనంత వరకు అయితే నేను పచ్చళ్ళు అయితే రోట్లోనే దంచుతుంటాను. ఏదైనా ఇంకా హడావిడిగా కుదరకపోతే మాత్రమే నేను మిక్సీ వేసుకుంటానండి. ఇక నేనైతే ఇక్కడ ఇంకా టమోటా మగ్గించుకున్నాను కదండి, మెంతికూర ఇవన్నీ చింతపండు వేసుకొని ఇంకా అది కూడా అయితే మెత్తగా నూరేసుకోవడమేనండి. ఇక కొంచెం అయితే బలం పెట్టాలండి ఇక్కడైతే. ఇక మెంతికూర మగ్గింది కదా, అక్కడక్కడ ముదురుతైతే తీసుకున్నాను, ఎక్కడన్నా పీసుల్లా ఉంటుందో అనేసి నేనైతే చాలా మెత్తగా అయితే నూరేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. మంచి టేస్ట్ అనే చెప్పాలండి. ఉల్లిపాయ అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది.
ఇంకా తాలింపు అయితే లైట్గా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. అన్నీ నూనెలో మగ్గినవే కదా, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. రోటి పచ్చళ్ళకైతే అసలు ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదండి. ఇంకా నేనైతే 2 స్పూన్లే వేసుకున్నానండి. ఎందుకంటే ఎండుమిరపకాయల్లో టమోటాల్లో ఆల్రెడీ ఆయిల్ వేసేసుకున్నాము. కొంచెం అయితే నేను ఇంకా తాలింపు కోసం అయితే రెండే రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువగా తినటం హెల్త్కు మంచిది కాదు కదండి. ఇంకా అందుకని నేను 2 స్పూన్లతో అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కమ్మ కమ్మని మెంతికూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్ అంటే అసలు ఇది మామూలు టేస్ట్ కాదండి. దోశ, ఇడ్లీ, రైస్లోకి ఇంకా చెప్పే టేస్ట్ కాదండి. ఓకే అండి.